అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వ అటవీ శాఖలో అది ఆఫీసర్ లెవెల్ ఉద్యోగం మీ కల? అయితే ఈ అద్భుతమైన అవకాశం మీకోసమే. అసలు విషయం ఏంటంటే, కేవలం ఒక్క అప్లికేషన్తో, అది ఎలాంటి పెద్ద ప్రయాస లేకుండానే ఈ జాబ్ మీ సొంతం కావచ్చు. మరి ఆ వివరాలేంటో వెంటనే చూసేద్దాం.
ప్రభుత్వ ఉద్యోగం అనగానే మనకి ముందు గుర్తొచ్చేవి రెండు పెద్ద తలనొప్పులు. ఒకటి ఎగ్జామ్స్ టెన్షన్, రెండు అప్లికేషన్ ఫీజు. కానీ నమ్మండి, ఈ నోటిఫికేషన్లో ఆ రెండు లేనేలేవు. అవును, మీరు విన్నది కరెక్టే. ఎలాంటి రాత పరీక్ష రాయాల్సిన పనిలేదు, ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టక్కర్లేదు. మరి జీతం సంగతేంటి అని ఆలోచిస్తున్నారా? నెలకు ఏకంగా 50,000 రూపాయలు. అది కెరియర్ స్టార్టింగ్లోనే. నిజంగా ఇదొక అద్భుతమైన ప్యాకేజ్ కదా.
అంతేకాదండోయ్, ఇంకో గుడ్ న్యూస్. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి మీకు ఎలాంటి ముందస్తు అనుభవం కూడా అవసరం లేదు. అంటే ఇప్పుడిప్పుడే పీజీ పూర్తి చేసిన వాళ్లు కూడా నేరుగా ఈ ప్రభుత్వ ఉద్యోగానికి.